డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం కేషణకూరు స్థానిక క్షత్రియ కళ్యాణ మండపంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐపోలవరం మండల వాలంటీర్లకు సేవా మిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలు అందజేశారు. అనంతరం వాలంటీర్లని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కరోనా టైంలో వాలంటీర్లు చేసిన సేవ వెలకట్టలేనిదని కొనియాడారు.
స్థానిక నాయకులు తిరుగుతారు, అక్కడ వాళ్ళకైతే బుక్లెట్లు ఉన్నాయి, బుక్లెట్ మనం ఇస్తున్నాం కదా ఏం చేశామని, అవన్నీ అప్డేట్ చేసుకున్నట్లయితే నేను తిరిగేసిన గ్రామాలు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఏదైతే అభివృద్ధి చేశామో, ఏదైతే సంక్షేమ రూపంలో మనం చేస్తున్నాం దాన్ని తీసుకుని నేను గడప గడప తిరిగిన గ్రామాలు కూడా ఇక్కడ ఉన్న నాయకులు చెప్తారు. నేను గడప గడప తిరిగేసిన గ్రామాలు కూడా ఒకసారి డోర్ టు డోర్ మీరు తిరగాలి. ఏమి ఇచ్చామనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాలంటీర్స్ దగ్గర పెట్టుకుని తిరుగుతారు మీరు. మొదటిది. రెండు, జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో రిలీజ్ అవుద్ది మార్చి నెలలో పదో తారీఖు లోపు గ్రామాలు ఒకసారి తిరుగుతాం, ఏదైతే మనకు మనం ఏం చేశామని అది తిరుగుతాం. మార్చి నెలాఖరికి రెండోసారి తిరుగుతారు, అది మేనిఫెస్టోతో తిరుగుతారు. రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే మనం ఏ కార్యక్రమాలు చేయబోతున్నాం అనేది మేనిఫెస్టోతో తిరుగుతారు. మూడోసారి బ్యాలెట్ పేపర్తో తిరుగుతారు. ఈ మూడు కూడా కంపల్సరీ. ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబాన్ని కూడా మూడు సార్లు మనం టచ్ చేస్తాం. అర్థమైందా? ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా మీ మీ గ్రామాల్లో ఖచ్చితంగా, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరగకపోయినా ఒక్కొక్క పూట పెట్టుకున్నట్లయితే మీకు తిరిగేయడానికి అవకాశం ఉంటుంది. తిరగని గ్రామాలకు బుక్లెట్లు ఉన్నాయి. నలభై రోజుల్లో మీ సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టాలి. చెరువులు ఉన్న వాళ్ళు తప్ప. అందరికీ చెరువులు ఉన్నాయి ఇక్కడ అంటే వాళ్ళు దయించి, అంటే మనం ఇవాళ డయాస్ మీద మీరు, మైక్తో నేను, కింద మన పిల్లలు ఎంత ఆనందంగా మనం ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామని అంటే పైన జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక పవర్ పైన ఉండబట్టి ఇవాళ పవర్ను మనం ఎంజాయ్ చేస్తూ ఆయనకు అవసరమైనప్పుడు, ఇది ఆయన కోసం కాదు మన కోసం. అర్థమైందా? ఇది పవర్ అనేది ఎవరి కోసం? మన కోసం. మన కోసం మనం ఎలక్షన్ చేసుకోవాలి. కాబట్టి మీకు ఉన్న సొంత పనులన్నీ ఈ నలభై రోజులు మీరు పక్కన పెడితే ఐదు సంవత్సరాలు మీకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా ఇక్కడ ఉన్న నాయకులందరికీ చెప్తూ, కింద ఉన్న వాళ్ళు కానీ అది పాటిస్తారు. పవర్ లేకపోతే మన మాట ఎవరు విని పరిస్థితి ఉండదు. మనం చేయాలనుకున్న ఏదైతే ఈ రాజకీయాల్లో సేవా రంగం అనే ఒక రంగాన్ని ఎంచుకున్నప్పుడు మనకి పార్టీకి అవసరమైనప్పుడు మనం ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా సున్నితంగా మీ మనిషిగా మీకు చెప్తూ, మీరందరూ కూడా రేపు నా విజయాన్ని కృషి చేయాలని చెప్పి, జగన్ గారి విజయాన్ని కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ మనిషిగా సెలవు తీసుకుంటున్నాను.
శీలం సేవారత్న గుత్తిందేవి.
కొమరగిరి నుంచి
కొత్తపల్లి నాయకుల్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వజ్రావు.
బైరపల్లి బైరపల్లి ఉందండి. తర్వాత.